ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ గురు సాంబ శివాయ నమః. కలియుగ భగవాన్ షిరిడి సాయినాథుని పాదపద్మములకు, పూజ్య గురుదేవులు అమ్ముల సాంబశివుని పాదపద్మములకు నమస్కరిస్తూ ఈనాడు మాతృ దినోత్సవం సందర్భంగా బిడ్డను కళ్ళారా చూడాలి అనే కోరికతో ఎంతటి కష్టాన్నైనా భరించి కండలు పిండి చేసి తన యొక్క ఉదారతను చాటుకుంటున్న తండ్రికి ప్రయాణ త్యాగానికైనా సిద్ధపడి బిడ్డకు జన్మనివ్వాలనే తాపత్రయముతో ఎంత కష్టానికి ఆఖరికి ప్రయాణ త్యాగానికి కూడా సిద్ధపడి జన్మనిస్తున్న తల్లికి, అటువంటి తల్లిదండ్రులు అందరికీ కూడా ఈనాడు ఎవరు ఎంత ప్రాధాన్యతనిస్తున్నారో తెలియజేస్తూ ఈ పాటను పాడి వినిపించటం జరుగుతుంది. కన్న తల్లి చల్లని ఒడి మొట్టమొదటి బడి, వానమాలె పెద్ద చదువులకు పునాది నుడి. కన్న తల్లి చల్లని ఒడి మొట్టమొదటి బడి, వానమాలె పెద్ద చదువులకు పునాది నుడి. పరిసరాల ప్రభావము నేర్పును నడవడి, సంస్కారము తల్లిదండ్రుల పెట్టుబడి. కన్న తల్లి చల్లని ఒడి మొట్టమొదటి బడి, వానమాలె పెద్ద చదువులకు పునాది నుడి. ఒకటి రెండు మూడు నెలలు అమ్మకు అలజడి, నాలుగైదు ఆరు నెలలు దాటితే సందడి, ఏడెనిమిది తొమ్మిది నిండిన వెంబడి, ఆ కష్టమంత తీర్చును ఆ బిడ్డ కంటబడి. కన్న తల్లి చల్లని ఒడి మొట్టమొదటి బడి, వానమాలె పెద్ద చదువులకు పునాడి నుడి. నవ్వులు పండించును ఇల్లంత పారాడి, నడక నేర్చుకొనును మొదటి అడుగులు తడబడి. తీర్చిదిద్ది అమ్మ నేర్పుతుంది నడవడి, ముందు జీవితానికి అవుతుంది వరవడి. కన్న తల్లి చల్లని ఒడి మొట్టమొదటి బడి, వానమాలె పెద్ద చదువులకు పునాది నుడి. మహారాజుకైన అమ్మ ఒడే దేవుని గుడి, మహారాజుకైన అమ్మ ఒడే దేవుని గుడి. అమ్మయన్నడు పెట్టరాదు కంట తడి, అమ్మయన్నడు పెట్టరాదు కంట తడి. గురు సాంబ శివుడు అమ్మ ప్రేమకు కట్టుబడి, గురు సాంబ శివుడు అమ్మ ప్రేమకు కట్టుబడి. షిరిడి సాయికి మనకు వేసను పీఠముడి, షిరిడి సాయికి మనకు వేసను పీఠముడి. కన్న తల్లి చల్లని ఒడి మొట్టమొదటి బడి, వానమాలె పెద్ద చదువులకు పునాది నుడి. సాయిరాం.